ఏమైనా తేడా జరగాలికేస్తాం తెలియదు సార్ రైట్ చూస్తామంట్రా అందుకే ఇటు నుంచి వచ్చాను ఏమైంది కృష్ణ నువ్వు రే నీకు బుద్ధున్నా పారిపోవడానికి ప్లాన్ టైమ్ చెప్పి మొబైల్ ఆఫ్ చేసుకున్నావేరా ఫోన్ ఆవిడ ఆఫ్ చేసుకోలేదు ఫోన్ ఎరకొట్టారు మీ వాళ్ళే మీరు పారిపోయిన తర్వాత వాళ్ళు వచ్చిన తీసుకెళ్ళిపోయారు రే మీరు ఇక్కడ ఉన్నట్టు ఎవరు తెలియకూడదని చెప్పారు కదా నీ డౌట్ సీన్ చెప్పని చెప్పింది ఈలే కదా మ్యాటర్ మొత్తం లీక్ అయిపోయింది మీ బాబాయ్ వాళ్ళంతా ఇంటి బయట ఉన్నారు ఇల్లు ఇదేనా నాకు భయంగా ఉంది

ఎవరు కావాలి శంకర్ ఉన్నాడండి ఆయన దుబాయ్ లోనే ఉన్నారు అక్కడే జాబ్ చేస్తున్నారు మీరు సుబ్బలక్ష్మి బాబు వచ్చారు మా అత్తయ్య రెండు రోజుల క్రితమే వెళ్ళిపోయారు నెల్లూరు ఫోన్ చేసేవారండి బహుశా అక్కడికే వెళ్ళుండొచ్చు అమ్మా

రిసీవ్ చేసుకుంటాడు అంత వాడే చూసుకుంటాడు కాదు జంపా జంప్ ఏంటన్నా టీ తాగుతానికి వెళ్ళా ఎవరు చెప్పి ఏంటి టీ తాగుతానికి వెళ్తే జంపా ఏరా ఇది బాగా ఓవర్నా అసలు జంప్ ఏమైనా అయితే రిటర్న్ ఎందుకు వస్తాను చెప్పేళ్ళచ్చు కదరా చిన్నబాయ్ ఏమైంది దొరకలేదు అంతా చూసాం ఎక్కడా లేదు వీళ్ళందరూ లోపల ఏంట్రా ఏ లోపలి పైనరా పదంట్రా అంతా నువ్వే చేసి ఇన్ని డ్రామాలు ఆడతావరా అక్కడ బాబు గడికి మొత్తం నువ్వే హెల్ప్ చేసి ఇక్కడ నాకు సంబంధం విషయంలో నా పేరు ఎవరు చెప్పారా చెప్పారా మా మీద పెడతారా ఈ విషయం ఎందుకు పెడగానే మూడు ఊర్లు పెట్టి చెప్పారు ఇంకోటి కొడితే అడ్రస్ కూడా చెప్తారు అలాంటిది చెప్పాలి వాళ్ళ మీకెందు కన్నీళ్ళు పెట్టుకుని కనీసం అప్పుడు కూడా లేదు వాళ్ళ అమ్మాయి ఏడుపులో వాళ్ళ నాన్న అరుపులో నాకు ముఖ్యం కాదు మన బాబు సుబ్బలక్ష్మి హ్యాపీగా ఉండాలి అంతే ఓకేరా నీకున్న ఘట్స్ మాకు లేవు ఇక్కడికి వచ్చి ఇంత చూసిన తర్వాత కూడా వైజాగ్లో మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన రా హెల్ప్ చేస్తానని మాట ఇచ్చాను అవసరమైతే నా ప్రాణాలు కూడా ఇస్తాను ఇస్తావురా నువ్వు గొప్పడు మరి ఫ్రెండ్స్ కోసం ప్రాణాలు కూడా ఇచ్చేస్తావు సరేరా మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రేమ దోమాన్ని మా ప్రాణాలు ఎందుకు తీస్తావు మాత్రం నీకు మీరు నా కోసం ప్రాణాలు ఇవ్వండిరా ఇంకా అనవసరం రా నీకు స్వార్థం ఎక్కువైపోయింది ఎవడకి లేదురా స్వార్థం నీకు నీ ప్రాణం ఆ నీలకండంగాడికి అది పరువు మర్యాద నాతో కిటికీలో మాట్లాడుతుంటది ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరేంటి ఆ అమ్మాయికి లోకం ఏమైపోయినా పర్లేదు ఆ లక్క ఏమైపోయినా పర్లేదు తన మాత్రం సేఫ్గా ఉండాలనే స్వార్థం అలాగే నాకు నా ప్రేమ నా హ్యాపీనెస్ పురే ఎవరు రా మొత్తం వినేసింది ఒక ఆడికి వచ్చింది చెప్పేస్తుందేమో మొత్తం మీరు మామూలు వాడు చేతిలోంచి బయటపడ్డారు వాడు కూడా మామూలు కాదు ఇన్ని రోజులు అక్కకి బాబుకి సాయం చేసింది వాడే వాళ్ళని వైజాగ్ లో తప్పించింది కూడా వాడే ఇప్పుడు ఏం చేద్దాం ఏం చేయొద్దు దీంట్లో తల దుర్చుకున్న ఉండటమే మనకు మంచిది వాళ్ళంతా నీ బయట లాక్ చూడదా చూడు వీళ్ళకి ఎవడో చెప్పు చెప్తావు చూడు మీ నాన్న చూడు ఎవరు చూసుకోవడం మిమ్మల్ని ఏం లోడ్ చేశాడని ఊరంత ముందు తలదించుకునేలా చేశారు చెప్పు చెప్పు వీళ్ళల్లో ఎవరికి తెలుసు నాకు తెలియాలిక్కడే నరికి పోగులు పెడతా చెప్పు వారికి తెలుసా ఎత్తరాకున్నారా వీడేనా చెప్పు విడుదల చూడు చెప్పు

వీడా చెప్పు ప్రాణాలు ఐదు రోజులు తిండి తిప్పులో లేకుండా తిరుగుతున్నావు అద్దె కాట్లాగా చెప్పు సరిగ్గా చూప చెప్పు E a Bada, e a Bada. Justa e eu, Dan.

ఎర్రబాబు మాట్లాడు ఎందుకు చెప్పాలి వాళ్ళు చేసిన తప్పేది సార్ వాళ్ళు ప్రేమించుకున్నారు అది కాపాడుకోవడానికి పారిపోయారు అది కాదు కరెక్ట్ ఇంకా వాళ్ళు పట్టుకుంటానికి ట్రై చేయొచ్చు సార్ వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగానే ఉంటారు నేను లేనుగా నేను లేను వాళ్ళు నాకు కావాలి వాళ్ళు మీకు దొరకరు చంపేస్తాను నా కొడక నా ఫ్రెండ్ కోసం నేను చచ్చిపోతాను కూడా రెడీ అయ్యి అవునా ఒకడి కోసం ఎంత మంది ఫ్రెండ్స్ వదులుకుంటావో చూస్తా చెప్పడం

కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసారు ఏమైనా అయ్యిందా ఏదైతే రేపు వాళ్ళని హైదరాబాద్ తీసుకెళ్తున్నారంట అక్కడ మీ అక్కయ్య గారు దొరికితే వాళ్ళని వదిలేస్తారు లేదంటే పాతేస్తారు ఏదేమైనా వాళ్ళు ఎవరు తిరిగి వచ్చే అవకాశమే లేదు రే బయలుదేర్రా ఎవరో ఏంటో తెలియని అమ్మాయి గురించి ఎందుకు ఎవరు సార్ ఎన్నాళ్ళు మనతో మాట్లాడిన అదే అమ్మాయి మీనా నీలకంట రెండో కూతురు మైండ్ తప్పిందా ఏం మాట్లాడుతున్నారు నువ్వు వాళ్ళ చేతుల్లో కాపాడి నీ చేతులతో చంపేయడానిక నోరు మీరా ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నానంటే సరిపోతుందా ఆ ధైర్యం అమ్మాయికి ఉండక్కర్లేదా నేను చూడటానికే భయపడింది రేయ్ నువ్వు అనుకుని నేను జరగవరా అదిగో మనం హైదరాబాద్ బయలుదేరిపోతున్నాం వీడింకేం చేయలేడు

చూసుకొని ఎవరైనా చివరి చూపులు ఇంక ఐదు నిమిషాల్లో బండి బయలుదేరుతుంది ఈ లవ్ స్టోరీ ఇక్కడే అండి పత్రి ఆ బల కూడా ఎక్కించండి ఎక్కించా ధైర్యం చేసి చెప్పే అప్పుడైనా మా ఇంకో బ్యాచ్కి కి కష్టాలు తప్పుతాయి ఏంట్రా బాగుతున్నా అరే తప్పే ఉంది సార్ అందరం కట్టగట్టుకునే హైదరాబాద్ వద్దాం ఆవిడ మనసులో ఏమైనా ఉంది అనుకో ఏమైనా చేస్తే మళ్ళా పట్టుకునేది మమ్మల్నే కదా అంతే కన్ఫర్మ్ చేసుకుంటున్నావు తల్లి అలాంటిదేం లేదు కదా అమ్మాయి గురించి పిచ్చి పిచ్చిగా బాగా చంపేస్తాను అనుకుంటున్నావు ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళేది కూడా మీ అమ్మాయి గురించే చిన్నబాయ్ నేనాను కూడా బయలుదేరు ఆడపిల్లరా దాని క్షేమం కోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాం కానీ ఇంకోసారి ఇంట్లో పొరపాటున కూడా తప్పు జరగ తీసుకురా తీసుకురాదా వెళ్ళ తప్పై జరగకూడదు అనుకున్నావు ఆ తప్పే జరగకూడదు అసలే నరాలు తగ్గే టెన్షన్ నుంచి బయటపడ్డావు అనుకుంటే మళ్ళీ నరకంలో తోచాడేంట్రా అనుకుందా జరుగుద్దా ఏంటి సుబ్బలక్ష్మి దొరికే దాకా టైం ఉంది ఈలోగా ఈలోగా మీ నాతో ఖచ్చితంగా ఐ లవ్ యు చెప్పిస్తా గడప దాటిస్తేనే గాబ్రా పడిపోయారు ఇప్పుడేకంగా ఊరే దాటించేస్తున్నాడు జాగ్రత్తమ్మా అమ్మా మెల్లిగా బ్రేక్ కొట్టొచ్చుగా వాళ్ళు ఇక్కడ ఉంటారని చెప్పేశారు దొరికితే పరిస్థితి ఏంటి సార్ వాళ్ళు ఇక్కడ ఉంటేనే కదా దొరకట నువ్వు మాట్లాడేది మీ ప్రాణాలు కాపాడటం కోసం అలా చెప్పా నేనున్నంతకాలం వాళ్ళు దొరకరు హలో అక్కడ కూరగాయల బండి ఉంటుంది దానికి లెఫ్ట్ తీసుకోండి అక్కడ కూతుంటుంది వచ్చేసారా రండి రెండి మీ అన్నయ్య గారు పదండి పదండి పద పదమ్మ అ బాగున్నారండి నువ్వు నమస్కారం అండి నమస్కారం అ నమస్తే నమస్తే సార్ నమస్తే అమ్మా నమస్తే ఏరా తపగ గోపి సార్ లేవో మొత్తాన్ని సిటీలో బాగానే సెటిల్ ఎవరా తాపి తాపి కాదు గోపి తాపి కాంట్రాక్ట్ సర్లేవో అవును నువ్వు ఎంత ఎత్తి దిగినా నువ్వు మా తాపి గడి మా తాపి బాగున్నా ఒక దారి దూరంగా ఉంటే అడగొచ్చుగా మరి ఇంతగా నడపాలా ఏదో ప్రేమ కొద్ది ప్రేమతో నిలిపేస్తాను గిడి అన్నా పెద్ద ఫిగరా వీళ్ళెవరు వాళ్ళకి హెల్ప్ చేసింది వీళ్ళే వీళ్ళేనా వాళ్ళు ఎరా మా ఇంటి ఆడపిల్లనే ఎత్తుకుపోతారా ఎన్ని గుండెలరా మీకు సార్ ఏయ్ డాలి ఉన్న గదుల్లో రా పేర్లు ఎలా ఉన్నాయంటే పిగర్లు అదిరిపోయి ఉంటారు తల్లి కోతి పిల్ల కోతిని పట్టుకున్నట్టు ఎప్పుడు పట్టుకునే ఉంటాడేంట్రా నీలాంటి కుర్రకోతి ఎగరేసి పోద్దని ఇంత పెద్ద హైదరాబాద్ లో ఎక్కడని వెతుకుతాం బావా ఎక్కడో ఒక చోటు నుంచి మొదలు పెట్టాలిగా ఒకరి రెండు కాదు హైదరాబాద్ అంటే పది రైల్వే స్టేషన్లు ఇరవై పస్ స్టేషన్లు యాభై పార్కులు ఓ వంద థియేటర్లు ఇవన్నీ కాకుండా కొప్పల కుప్పలు హాస్టల్ అన్ని వెనకాల అసలే పెళ్లి సీజన్ ఏ గుడి దగ్గర ఉన్నారు ఏంటో ఆ గుడి రిజిస్టర్ బుక్ లో ముచేశారే మనకి అలాగే ఒక్కరు ఒక్క చోటు కూడా వదులు తెల్లటి ఓరే ఇంతే మమ్మల్ని ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారా రే ఈ చూడ్డానికి ఆల్కో ప్లేస్ కావాలి లవ్ చేయడానికి నాకో ప్లేస్ కావాలి సార్ మనం పోషన్లేదు సార్ కాపలా ఎవరండి చెప్పిందను అగూ సు సుఖ్ ఆగు ఆ కాబట్టి తింటావా కంగారు పడుకో అప్పుడు నువ్వని తెలియక నా లవ్ మ్యాటర్ అంతా నీకే చెప్పేశాను ఇంకేమని ఉంటే నువ్వే చెప్పాలి అంత బొమ్మలేదు ఎప్పుడు నానా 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 అనే బదులు కృష్ణ కృష్ణ అనొచ్చు కదా లైఫ్ సెటిల్ అయిపోద్ది అరవై సంవత్సరములకు ఒకసారి వస్తుంది ఈ ముహూర్తంలో పెళ్లి సూపర్ ముహూర్తం అంట నువ్వు నేను ఇప్పుడే తలకెట్టేస్తాను ఊ అంతల్లే ఇదిగో నెక్స్ట్ ఇయర్ కల్లా మన బాబుతో వచ్చి నీ బాబు పేరే పెడదాం రెడియాడుతున్నా రామే రామే సార్ బావయ్య చూస్తున్నారు మిమ్మల్ని ఇటు చూసుకోమన్నారు నేను ఇక్కడ చూసుకుంటాను అలాగే సరే మావయ్య బావ కదా ఏదో ఒకటిలే చెప్పిన దాని గురించి ఏమైనా ఆలోచించేవాడా నీ గురించి నీ ఇలా గురించి ఆలోచించటం వల్లే ఇలా ఇరవై మంది మగాల మధ్య తిరగాల్సి వచ్చింది ఇక నుంచి నా గురించి మాత్రమే ఆలోచిస్తా ఆలోచించుకునే చెప్పు నచ్చనా నచ్చలేదు అయినా నాలో నచ్చిపోతాంకేముండదే నచ్చలేదు అంటున్నానుకో మోహన్ చూపించి మాట్లాడు ఏ పర్లేదు బాగుంది అప్పుడు ఎవరనుకునే సరిగా చూడలేదు ఓ ఉంచాయి బాగుంది నానా నానా మావయ్యా మావయ్యా నేను నిజంగా నాన్నతో చెప్తాను మీ నాన్న మీ నాన్న నమ్మకే నిన్ను చంకలు ఎటుకుని తిరుగుతున్నాడు ఎవ్వరూ నన్ను నమ్మకపోయినా పర్వాలేదు నా మీద నాకు నమ్మకం ఉంది నేను నీ మాయ మాటలకు పడ్డా నేను నిన్ను ప్రేమించను అలా ఏదో ఒకటి చెప్పు అప్పుడే కదా ఇంకెంత ట్రై చేయాలో తెలుస్తుంది నా లవ్వర్తో మాట్లాడటానికి పది నిమిషాలు కూడా ఇవ్వరు ఎంత రండి సార్ కాపలా కాలకు సస్తా ఎంతమంది మధ్యలో అమ్మని ఒంటరిగా వదిలే వెళ్ళిపోయారు అసలే సిటీ ఎవరు ఇక్కడ రిజిస్టర్ మొత్తం వెతికానని ఎక్కడ కనపడలేదు ఇక్కడ ఆర్య సమాజం ఏదో ఉందంట అక్కడికి వెళ్ళి వెతకుంటున్నారు ఆర్య సమాజంలో చేసుకుంటాం తిండాలంగా మీరు ఇక్కడే ఉండండి నేను లోపలికి వెళ్ళి కనుక్కొస్తాను రండి బాబు ఈ ఒళ్ళుతో జరగలేకపోతున్నాయ తినడానికి ఏదైనా చెప్పు కూర్చోమా కూర్చో తీరికే బాబా పెద్ద నసగలరా బాబు టైం వేస్ట్ ఇదంతా రే బండా ఎల్ చెప్పచ్చుగా ఎల్ చెప్పు ఆ క్రెడిట్ మాకెందుకు చెప్పిలో పేలిపోద్ది నువ్వు